అందరికీ ఈ శుభ సాయంత్రం అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం, మీరందరూ రావడం, పద్మనాయక వెల్మ అధ్యక్షులు, కార్యదర్శి అందరూ కూడా బృందంతో రావడం, kabaddi association, handball association, physical education teachers అందరూ రావడం, పీఈటీ సంఘం దీన్ని ఏర్పాటు చేయడం, అసలు ఇలాంటిది నాకు జరుగుతుందని నాకు తెలియదు అసలుకి. ఎక్కువ మొత్తం లాస్ట్ ఈ ఫార్టీ ఫైవ్ ఇది forty fifth year of my service. నేను ఎప్పుడు కూడా సైలెంట్గా తెర వెనుకుండి పనిచేయడం నాకు అలవాటు, కానీ బయటకు వచ్చి ఏదో I don't ఎప్పుడు చేయలేదు. అమిత్ రావడం, కబడ్డీ అసోసియేషన్ మేమందరం కలిసి ఇప్పుడు ఏదో కొంత పనిచేస్తున్నాం. చాలామంది రామానంద్ తీర్థ, మా మల్లేష్ మా స్టూడెంట్ ఉండే కబడ్డీలో కబడ్డీలో స్టూడెంట్ ఉండేది. అట్లా చాలా చాలామంది రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఏదైతే తాడి చెట్టు కనబడుతుందో ఆ తాడి చెట్టు తాడి చెట్టు కావడానికి, ఒక పెద్ద వృక్షం కావడానికి, ఏదైనా వృక్షం అది ఎన్నో తుఫానులను, ఎన్నో అనర్థాలను, ఎన్నో ఛాలెంజెస్ను, ఎన్నో డేంజర్స్ని, ఎన్నో ఫెయిల్యూర్స్ని అది ఫేస్ చేస్తూ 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 వస్తేనే ఆ వాటి వృక్షంగా లాగా. ముఖ్యంగా అంటే ఈరోజు కొంచెం మనసు విప్పి మాట్లాడింది ఒక ఐదు నిమిషాల టైం ఉన్నది అనుకుంటే, నరసింహరావు నరసింహరావు గారు ఓకేనా, ప్రకాష్ రావు గారు ఓకే, రావు గారు మా అదే అదే యా యా మా సంపత్ మొదటి నుంచి ఎంకరేజ్ బాగా చేస్తూ ఉన్నాడు నన్ను Sampath. So he worked as a teacher under me. So అంటే వాస్తవానికి వెళ్ళాలి. ఇప్పుడు ఏదైనా ఒక పెద్ద సంస్థ కావాలి అంటే, పెద్ద ఇండస్ట్రీ కావాలంటే, పెద్ద సక్సెస్ఫుల్ పర్సన్ కావాలంటే ఎన్ని ఫెయిల్యూర్స్ జరిగినాయి అనేటువంటిది ఎట్లా స్టార్ట్ చేసిందో తెలవాలి. చాలామంది సక్సెస్ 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 అంటారు, but behind the success what was the journey, ప్రయాణం ఎట్లా జరిగింది అని. ముఖ్యంగా మా చేగుర్తి గ్రామం గట్టేశ్వరరావు గారు మేమంతా ఒకటే, మేము దగ్గర బంధువులం, కలిసి చదువుకున్నాం, ఒకటే క్లాస్. మా ఇంట్లో అన్నం లేనప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసేవాడిని. మా ఇంట్లో భోజనం లేనప్పుడు వారి ఇంటికి వెళ్ళి భోజనం చేసేవాడిని. కరీంనగర్లో వాళ్ళ వాళ్ళ ఇల్లుండేది ఇక్కడ ఈ జ్యోతినగర్లో. మా తాతగారు అంటే వాళ్ళ నాన్నగారు నాకు రూమ్ ఫ్రీగా ఇచ్చి అన్ని రూమ్ల కిరాయిని వసూలు చేయాలి, నువ్వు ఉండి చదువుకోవాలని చెప్పేసి నాకు అక్కడ ఒక కాపలాదారుగా పెట్టేసి వారు నన్ను అక్కడ పెట్టినవారు రంగారావు గారు. మా ఇద్దరికి చాలా దగ్గర సంబంధం. అట్లాగే నేను టెన్త్ క్లాస్లో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను.
డిగ్రీలో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను, బీఎడ్లో ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను. బీఎడ్ వరకు అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నాను, కాలేజీలలో, స్కూల్స్లో. ఎక్కడ అప్పుడు తెలంగాణ మూమెంట్లో సరిగా చదువు జరగలే. ఒకసారి బీఎడ్ అయిపోయిన తర్వాత వాణినికేతన్కి వచ్చిన తర్వాత ఈ ఈ ప్రస్థానం కొంచెం కొంచెం మొదలైన అయోధ్య రామారావు గారి దగ్గర నుంచి, తర్వాత సాగర్రావు గారు, అందరికీ I'm very thankful to all of them. ప్రతి ఒక్కరూ గొప్ప వాళ్ళే, ఎవరు కూడా తక్కువ కాదు, ఎవరిని తక్కువ చేసి చూడకూడదు, అందరూ మంచి మంచి మంచి. సో అయితే ఇంతకుముందు మీరు అన్నారు ఎవరు తను కృష్ణ అన్నట్టుగా, కృష్ణ అన్నారు, అదే అదే తను అంటే ఇప్పుడు ఎవరైనా ఒకరు సక్సెస్ కావాలంటే ఒకరు సఫర్ కావాల్సిందే కదా. ఇంట్లో ఒకరు సఫర్ అయితేనే ఒకరు సక్సెస్ అవుతారు. కానీ ఇంట్లో బాగా హ్యాపీగా ఉండాలి, మనిషి బయట సఫర్ అయినా నాకేం పర్వాలేదు అనుకుంటే ఆ ఇల్లు వేరే తిరుగుంటుంది అది. కాబట్టి ఇంట్లో సఫర్ అవుతూ క్యాండిల్ లాగా ఇతరులకు వెలుగునిస్తూ తాను కరిగిపోతూ ఎవరైతే మహిళ ఆ కుటుంబాని కోసం కృషి చేస్తారో తను కూడా ఒక ఎగ్జాంపులే. ఎందుకంటే మొదటి రోజు ఫస్ట్ మూడు వందల యాభై రూపాయలు శాలరీ వచ్చినప్పుడు ఆ మూడు వందల యాభై రూపాయలు కూడా బస్సు కిరాయిలు కూడా ఉంచుకోకుండా నా చేతులు పెట్టి పదేండ్లు అనేటువంటి ఒక ఘనత వాళ్ళదే కదా, ఇంతకుముందు కృష్ణ అన్నట్టుగా. కాబట్టి మనం ఎవరం కూడా మన కుటుంబంలో మనం సక్సెస్ఫుల్ అవుతున్నామంటే, ఇంట్లో మన నాటకాలు బయట జరుగుతున్నాయంటే ఇంట్లో వాళ్ళ యొక్క భాగ్యం అని చెప్పేసి అందరూ అనుకోవాల్సిందే. అది మాత్రం కల నెంబర్ వన్.